ఆంధ్రప్రదేశ్ కి జగన్ మళ్లీ ముఖ్యమంత్రిగా ఎందుకు కావాలి అని U9 మీడియాతో మాట్లాడారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సుగ్గు మధురెడ్డి. ప్రజాక్షేత్రంలో మరోసారి కౌరవ సైన్యాన్ని ఓడించేందుకు అందరూ సిద్ధం కావాలన్నారు. నాయకులకు, కార్యకర్తలకు గుర్తింపిచ్చి వారికి తగిన పదవులు కల్పించడంలో పార్టీ చేపట్టిన చర్యలు దేశంలో మరే పార్టీ చేపట్టలేదన్నారు. ఇలా నమ్ముకున్న వారికి న్యాయం చేయడం వైఎస్ఆర్ పార్టీకి మాత్రమే సాధ్యమన్నారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక నినాదం మొదలైంది. ఏపీ నీడ్ జగనన్న, 170 సీట్లు సాధిస్తామని ముక్కంఠంతో ప్రతి ఒక్కరూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ముక్కంఠంతో కోరుతున్నారు.
Why not 175?
దానిపైన మీ అభిప్రాయం తెలపండి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు, సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల్లోకి వెళ్ళి, మీరు ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళండి, సంక్షేమ పథకాలు అందుకొని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మేము జగనాన్ని బలపరుస్తాం అనే నినాదంతో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 to 175 అన్నారు. అది తప్పనిసరిగా నెరవేరుతుందన్న నమ్మకం నాకుంది. కారణం, దానికి కారణం కూడా చెప్తాను మీకు. ఈ దుష్ట చతుష్టయం ఆయన ఎప్పుడు అంటుంటారు జగన్మోహన్ రెడ్డి గారు, దుష్ట చతుష్టయం ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా చేతుల్లో పెట్టుకొని ఈ ఒక మెసేజ్లు పెట్టి మన పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని దిగజార్చే ఆలోచనతో చేస్తున్నారు. దాన్ని మనం ప్రతి ఒక్కరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మనకు ఉన్నది ఒకే ఒక్క సాక్షి పేపర్, దాని ద్వారానే మనం ఏమైనా వెళ్తున్నాం. అదే ఏంటంటే ఈ మీడియా యువకులు ఉన్నారు, వాళ్ళందరూ మెసేజ్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టే సంక్షేమ కార్యక్రమాలు విస్తృతంగా ప్రచారం చేయవలసిన బాధ్యత లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి ఉంది
లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు,
సోషల్ మీడియా ద్వారా.
సోషల్ మీడియా ద్వారా. ఇలాగే లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు మాత్రం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనతో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు, అందరికీ తెలిసింది, ప్రజలు సైలెంట్ ఓటింగ్ ఉంది. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు why not 175 175 అంటున్నారు. అయితే ఆ నినాదంతో ఈ మధ్యన భీమిలీలో సిద్ధం సభ పెట్టారు. ఈరోజు దెందులూరు సభ జరగబోతుంది. ఆ సభలు చూసిన తర్వాత ఈ దుష్ట చతుష్టయానికి వీళ్ళందరికీ, ప్రతిపక్షాలన్నిటికీ కళ్ళు తిరిగే చక్కనైన కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు.
ప్రతిపక్షాలన్నిటికీ.
అయితే ఆయన ఆలోచనకి ఆయన ఎప్పుడు పడుకుంటున్నారో తెలియదు. ఇన్ని చక్కనైన ఆలోచనలు వస్తున్న ఆ కుటుంబానికి చేతులెత్తి నమస్కరించవలసిన బాధ్యత ఒక ప్రజలుగా, సామాన్య జీవులుగా మనందరిపై ఉంది. ఇంకొక ముఖ్య విషయం చెప్తాను. ఇక్కడ మేము why not 175 175 ప్రతి నియోజకవర్గంలో కూడా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరిని పెడితే జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా నియోజకవర్గంలో ధర్మాన ప్రసాద్ గారు, why need Dharmana Prasad? అలాగే నరసన్నపేట why need Krishnadas?
ఆ స్లోగన్తో ఆ నియోజకవర్గ ప్రజలంతా పనిచేసి వాళ్ళు అలాగే ఆంధ్రప్రదేశ్లో why need Sitaram Jaganmohan Reddy సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ, ఈ నాయకులు గడప గడపకి వెళ్ళిన తాలూకా ఇదంతా తీసుకెళ్తూ కోఆర్డినేట్ చేస్తూ, ఇప్పుడు కార్యకర్తలు ఉన్న అసంతృప్తి కార్యకర్తలందరినీ పిలిచి ఓ దగ్గర కూర్చొని పెట్టి కోఆర్డినేట్ చేసి ఒక దేనిగా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. వాలంటీర్లందరికీ మా నియోజకవర్గంలో అయితే వాళ్ళ ఒక క్లస్టర్ ఇన్ఛార్జీలు ఇచ్చారు ధర్మాన ప్రసాదరావు గారు. ఆ క్లస్టర్ ఇన్ఛార్జీల వల్ల మేము ఒక ఎన్ని ఓట్లు వస్తాయి వైసీపీకి, ఎన్ని ఓట్లు టీడీపీకి వెళ్తే, మా ధర్మాన ప్రసాద్ గారి నిర్ణయం ఏంటంటే ఈసారి టీడీపీలకు ఓటాడడానికి కూడా వెళ్ళొద్దనే నిర్ణయంతో ఉన్నారు. మనం గెల్ని మానిని మరి ఇన్ని కార్యక్రమాలు చేసిన మనకే ఆ ఓటు వేయకపోతే మనం ఏం చేయగలం? కాబట్టి ఆ మారిన వాళ్ళు మారు, వాళ్ళ ఇంటికి ఓటుకు కూడా వెళ్ళొద్దు అనే నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. నేను మాత్రం గంటా పదంగా చెప్పగలను, ఇక్కడ ధర్మాన ప్రసాద్కి చక్కనైన మంచి మెజారిటీతో గెలిపిస్తామనే నమ్మకం మా ప్రజల్లో, మా కేడర్లో ఉంది. మేమంతా దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. ఆయన కూడా అలాగే మా అందరికి కబురు పెట్టి కోఆర్డినేట్ చేస్తున్నారు. మేము దేనికంటే ధర్మాన ప్రసాద్ గారికి ఎంత కష్టపడి బలపరుస్తున్నామంటే, ఇక్కడ మేము ధర్మాన ప్రసాద్ గెలిపించుకుంటే మాకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు, ఇక్కడ ధర్మాన ప్రసాద్ నాయకత్వం ఉంటే మా అందరికీ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ధర్మాన ప్రసాద్ గారు చేశారు. ధర్మాన మాకు ఇక్కడ నిలబడిన తర్వాత 2004 నుంచి వచ్చిన తర్వాతే మా నియోజకవర్గంలో అభివృద్ధి. అంతవరకు ఈ ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు, ఏ అభివృద్ధి చేశారో చూపించగలరా అని మీకు మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా ప్రజలు మంచి గుర్తింపునిస్తారు. దీనికి ఉదాహరణగా మీ నియోజకవర్గంలో ప్రజలు ధర్మాన ప్రసాద్కి మెజార్టీ ఎంత ఇవ్వచ్చు?
ధర్మాన ప్రసాద్కి ఇప్పుడు మేము గతంలో 5,000 మెజార్టీతో ధర్మాన ప్రసాద్ ఈ నియోజకవర్గంలో గెలిచారు. ఇప్పుడు నేను నా క్యాలిక్యులేషన్ ప్రకారం ధర్మాన ప్రసాద్ గారికి ఎట్టి పరిస్థితుల్లో 20,000 to 25,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారని నమ్మకం మాకుంది.
జిల్లాలో మంచి మెజార్టీ సాధించిన వ్యక్తిగా గుర్తింపు పొందుతారు ధర్మాన ప్రసాద్ గారు.
గుర్తింపు ఉంటుంది తప్పనిసరిగా. ఎందుకంటే ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే కేడర్తో ఆయన ఇంటరాక్షను, అలాగే శ్రీకాకుళం జిల్లా టేబుల్ చేసిన డెవలప్మెంటు.
శ్రీకాకుళంకి చేసిన డెవలప్మెంట్.
గతంలో మేమేంటంటే ధర్మాన ప్రసాద్ అంటే మాకు రెవెన్యూ మినిస్టర్ ఇచ్చారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కూడా రెవెన్యూ మినిస్టర్ చేస్తున్నారు. ఎక్కడ ఆయన అవినీతి మచ్చ అనేది లేదు ఆయనకి. ఈ రోజు వరకు ధర్మాన ప్రసాద్ మా నియోజకవర్గంలో నువ్వు ఇది తినేసావని చెప్పే నాయకుడు కానీ కార్యకర్త కానీ లేడు. ఎందుకంటే ఆయన ఇంటరాక్షనే తప్పించి ఎవడికి తినండి అని చెప్పడు, మీరు దోచేయండి అని చెప్పడు. అలాంటివన్నీ అప్పుడు ఆయన మీకు ఒక్కటే ఉదాహరణ, చాలా దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ ఇంటర్ఫీర్ అవుతారు పాలిటిక్స్లో. ఒక రెవెన్యూ మినిస్టర్ స్థాయిలో మహాతల్లి ఆయన భార్య గజలక్ష్మి గారు, ఆవిడ మా ధన్యురాలు. ఎందుకంటే ఆవిడ పాలిటిక్స్లో ఇంటర్ఫీర్ అవ్వదు. ధర్మాన ప్రసాద్ పోటీ చేసినప్పుడే ఆవిడ నియోజకవర్గంలో పర్యటిస్తారు. అలాగే కుమారుడు ఉన్నాడంటే తండ్రికి మద్దతుగా నిలబడి అతను తండ్రి తాలూకా ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికే పనిచేసినట్టు తప్పించి ఎక్కడ ఆయన రూపాయి లంచం తీసుకుంటాడు, లంచగొండితనం ఉంది అని ఎవరైనా రుజువు చేస్తే చాలామంది ప్రతిపక్షాలు అనొచ్చు ధర్మాన ప్రసాద్ అవినీతి పరుడని. నేను మాత్రం ఒక్కటి చెప్పగలను, ధర్మాన ప్రసాద్ చేసిన అవినీతి ఏదో మీ ద్వారా చూపించమని అడుగుతున్నాను. ధర్మాన ప్రసాద్ అవినీతి చేశాడని చూపిస్తే మేము రాజకీయాలకే గుడ్ బై చెప్పేస్తాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తాడు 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 పనిచేస్తాడు, ఎవరికి పంచుతున్నాడు ధర్మాన ప్రసాద్? జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు పంచుతున్నాడు. అంతేగాని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తినేయట్లేదు, ధర్మాన ప్రసాద్ తినేయట్లేదు, లేకపోతే ఒక మధురెడ్డి తినేయట్లేదు, లేకపోతే వైసీపీ కార్యకర్తలు తినేయట్లేదని ప్రజలందరూ గుర్తించాలి. తర్వాత మీకు ఇంకా ముఖ్య విషయం చెప్పాలి. సిద్ధం కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లోకి మెదిలిన తర్వాత, భీమిలి దెందులూరు సభ అయిన తర్వాత ఈ వీళ్ళ ప్రతిపక్షాల నోర్లన్నీ మూసేశారు. ఇది ఇంకా ఇప్పుడు మాకు ఆసరా సంబరాలు అయినా రేపు 18,700 చేయూత ఇవ్వబోతున్నాం. ఎక్కడి నుంచి ఇప్పుడు పరిపాలించగలడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పుడు అన్నారు. ప్రభుత్వంలో డబ్బు లేదు, 100 కోట్లు 50 కోట్లతో చంద్రబాబు నాయుడు అప్పచెప్పాడు. ఎలా పరిపాలించాడు? ఒకటో తారీఖు అయ్యేసరికి ఓల్డేజ్ వాళ్ళకి పెన్షన్ ఎలాగంతుంది? అది మీ ద్వారా నేను అడుగుతున్నాను. నేను ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడి నుంచి తెస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? చెట్ల నుంచి డబ్బు రాలుస్తున్నాడా?
కాదు, గతంలోనే ఇదే బడ్జెట్ పెద్దోళ్ళ చేతుల్లోకి వెళ్ళింది.
గతంలోనే నేను అంటాను, గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో కూడా ఇదే బడ్జెట్. మరి ఇదే సంక్షేమ పథకాలు ఎందుకు ప్రజలకి అందలేదు? మరి ఆ డబ్బు అంతా ఏమైనట్టు? పెద్దల చేతుల్లోకి వెళ్ళిందా, పేదల చేతుల్లోకి వెళ్ళిందా? ఇప్పుడు బడ్జెట్ అంతా ప్రతి పైసా పేద ప్రజలకే చేరుతుంది నేరుగా, వితౌట్ ఎనీ కరప్షన్.
కరెంట్ టైం అప్పుడు.
ఇంకో ముఖ్య విషయం చెప్తాను మీకు. కరోనా టైంలో ఆయన తీసుకునే కేరు ఎక్కడ కరోనాలో ఏ ప్రజలు, పేద ప్రజలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది పడలేదు.
ఆకలి ఆకలి ఆకలి.
తర్వాత ఈరోజు మీకు చెప్తున్నాను, కార్పొరేట్ హాస్పిటల్లో ఒక నేను బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగిని. నేను ఇప్పుడు వెళ్తే నా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే నా ఇంట్లో డబ్బు పెట్టుకుని నేను వెళ్ళాలి. అలాంటిది ఇప్పుడు మేము వెళ్ళాలంటే మాకు టెస్టులు చేయాలంటే 3 లక్షలు 5 లక్షలు కట్టాలి. అదే పేద ప్రజలు, మధ్యతరగతి కుటుంబీకులు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఒక చిన్న కార్డు ఇస్తే వెంటనే ఇప్పుడు 25 లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారు పెంచారు. ఎక్కడైనా ఇది చరిత్రలో ఏ రాష్ట్రంలోనే, ఏ దేశంలో, ప్రపంచంలోనే ఎన్ని సంస్కరణలు ఉన్నాయని అడుగుతున్నాను. ఆయన ఆలోచన, ఆయన మేధాశక్తికి చేతులు దండం పెడుతూ మీ ద్వారా అన్నీ తెలియజేస్తున్న ఆయన మళ్ళొకసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.